Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక మంచి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. ఈ వర్షాకాలంలో మనకి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తే బయట తినడానికి అసలు ఇష్టపడం కదండి. అలాంటప్పుడు చక్కగా వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్గా, అది కూడా ఎంతో హెల్తీగా మినప్పప్పుతోటి పునుగులు ఎలా చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మినపప్పుని చక్కగా వాష్ చేసి శుభ్రంగా ఒక రెండు గంటలు నానబెట్టానండి. ఆ నానబెట్టిన మినపప్పు ఉంది కదా, ఆ మినపప్పే ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను గ్రైండర్లోని ఆ మినపప్పు కొంచెం కొంచెంగా వేస్తున్నాను. తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. సో ఇక్కడ హాఫ్ కేజీ మినపప్పు కూడా రెండు గంటలు మాత్రమే నానబెట్టానండి. అంతకన్నా నానబెట్టక్కర్లేదండి. చాలా టేస్టీగా పునుగులు ఎలా వస్తాయి ఇప్పుడు మీరే చూద్దరు కానీ. చూసారు కదండి ఈ విధంగా. ఇప్పుడు మనకి గారెల పిండి చేసుకుంటాం చూడండి, అంత గట్టిగా కాకుండా పునుగులు అంటే మనం చక్కగా చేత్తో పట్టుకుని అలా వేస్తే మంచిగా పునుగు వచ్చేలాగా. సో ఆ విధంగా మనం ఇక్కడ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూసారు కదండి, మనకి కొంచెం మరీ గట్టిగా కాదు, అలానే మరీ పలుచగా దోశ బ్యాటర్లా కాకుండా మధ్యస్థంగా. సో ఆ విధంగా మనకి కన్సిస్టెన్సీ రావాలి. చూసారు కదా, చక్కగా మనకి తయారవుతుందండి. పిండి కూడా మనకి సాఫ్ట్గా కనబడుతోంది. అవసరమైతే కొంచెం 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 చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ, అలాగే నేను సాల్ట్ కూడా ఇక్కడే వేసేసానండి. సో కంప్లీట్గా పునుగుల బ్యాటర్ ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదండి, ఇంత హెల్దీ స్నాక్ మనకి ఇంకెక్కడా దొరకదండి. మనం ఇందులో ఏమి మిక్స్ చేయకుండా చక్కగా పునుగులు వేసుకుంటాం. మీకు నేను చూపిస్తాను అది కూడా. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఇది twenty five to thirty minutes. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. సో అక్కడైతే మనం బేకింగ్ సోడా ఇలాంటివన్నీ యాడ్ చేయాల్సి వస్తుంది. ఇదైతే మాత్రం ఇక్కడ ఏమీ అక్కర్లేదండి. చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా గ్రైండర్లో అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటాయి కదా. సో ఆ విధంగా నేను చక్కగా పునుగుల బ్యాటర్ ఈ విధంగా ప్రిపేర్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఇంకా మనకి దగ్గర దగ్గరగా ఇది ఒక ఫైవ్ మినిట్స్లో ఇంకా నేను ఆఫ్ చేసేస్తానండి. సో అయిపోయింది, కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ, ఇంకా తయారైపోయిందండి. సో ఇక్కడ నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఈ పునుగుల బ్యాటర్ మొత్తం కూడా ఒక ఒక చూసారు కదా, ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీనిలో జీలకర్ర, అలాగే అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు వీటిని వేడివేడి ఆయిల్లో చక్కగా చిన్న చిన్నగా పునుగులు వేసుకుంటున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ బియ్య పిండి మాత్రం కలిపానండి, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడం కోసం అంతే. వేసినా వేయకపోయినా కూడా బాగానే వస్తాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకోండి, లేకపోయినా ఓకే.
చూసారు కదా, చాలా చాలా చక్కగా మనకి ఇలా నూనెలో ఇలా వేయగానే పైకి ఇలా తేలుతున్నాయి అన్నమాట. చాలా బాగా మనకి బ్యాటర్ ప్రిపేర్ అయిందని ఇక్కడే అర్థమవుతుంది. చూసారు కదా, ఈ విధంగా తేలుతున్నాయి చూసారు కదా చక్కగా. సో మనకి చాలా బాగా పునుగుల బ్యాటర్ తయారైపోయింది అనమాట. ఇప్పుడు మనకి పునుగులు కూడా ఎంతో సాఫ్ట్గా వస్తాయి ఈ విధంగా. చూసారు కదా, ఇప్పుడు వీటిని మనం అటు ఇటు టర్న్ చేస్తూ చాలా చక్కగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేస్తున్నానండి ఇక్కడ నేను. హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే పైన అయితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల మాత్రం కుక్ అవ్వదు కదా. సో మీడియంలో పెట్టుకుంటే లోపల కూడా చాలా లోపల కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, పైన కూడా మంచి కలర్ అనేది న్యాచురల్గా వస్తుంది. సో ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా చక్కగా వేడి వేడి పునుగులు మనకి రెడీ అయిపోయాయి. మీకు ఇష్టమైన సైజులో వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న వేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్ద కొంచెం బోండాల్లా కావాలంటే మీరు అలా కూడా వేసుకోవచ్చు. ఇవి మాత్రం ఎంతో హెల్తీగా ఆరోగ్యకరమైన పునుగులు అని చెప్పచ్చండి. ఎందుకంటే మినపప్పుతో మనం చేసుకున్నాం, ఇందులో ఎటువంటి పిండ్లు మనం యాడ్ చేయలేదండి. చూసారు కదా, చాలా న్యాచురల్గా మినపప్పుతో మనం తయారు చేసుకున్న ఈ వేడివేడి పునుగులు తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. అలాగే దీంతో పాటు ఒక మంచి పల్లీ చట్నీ కూడా తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నేను పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక ఈ పునుగులు పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఈ పల్లీ చట్నీ ఇంత సింపుల్గా మీరు ఇంకెక్కడా చూసి ఉంటారని నాకు అనిపిస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, పదండి. ఫస్ట్ ఈ విధంగా నేను పల్లీ చట్నీ కోసం చూసారు కదండి, ఫస్ట్ మిక్సీ జార్లో ఈ విధంగా ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు, తర్వాత గార్లిక్ క్లోవ్స్, ఇంకా సాల్ట్ వేసుకున్నానండి. సరిపడా సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదండి, వీటిని ఈ విధంగా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందాక మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానిలో నేను ఈ విధంగా పల్లీల్ని చాలా చక్కగా అంటే లో ఫ్లేమ్ టు మీడియం మీడియం ఫ్లేమ్లో మధ్యలో మనం పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. చాలా చక్కగా క్రిస్పీగా వేగాలన్నమాట. అంటే పచ్చిదనం అనేది లేకుండా చాలా చక్కగా వేయించుకోవాలి ఈ విధంగా. చూసారు కదండి, హై పెట్టకూడదండి, చక్కగా మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే పలుకులు చాలా టేస్టీగా మనకి వేగుతాయి. చూసారు కదండి, ఈ విధంగా మనం ఈ విధంగా వేయించుకున్న ఈ పలుకులన్నింటినీ కూడా చక్కగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇక మనకి పలుకులు కూడా చాలా చక్కగా వేగిపోయాయండి. చూసారు కదా, ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చూసారు కదా, ఒక పన్నెండు గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను, అలాగే గార్లిక్ క్లోవ్స్ వేసుకున్నాను, ఇంకా సాల్ట్ వేసుకున్నాను, అలాగే వేయించిన పలుకులు. వీటిని చక్కగా ఒక గ్లాస్ వాటర్ తోటి ఇంకా తగినంతగా వాటర్, ఇంకా మీకు ఈ విధంగా స్మూత్గా రావాలి మనకి చట్నీ. చూసారు కదా, ఆ విధంగా అయ్యేలాగా చక్కగా తయారు చేసుకోవాలి. ఈరోజు రెసిపీ ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle.